హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు స్వీట్ బూంది ఎట్లా చేసుకోవాలో, మనము ఇప్పుడు గణేషుని దగ్గర ప్రసాదాలు కూడా మంచిగా పనికొస్తుంది అన్నట్టు. లడ్డు అవసరం లేదు, ఖాళీ మన స్వీట్ బూందీ మాత్రమే చాలా చాలా బాగా వస్తుందండి. మనకు పిండి ఎంతనో మన చక్కెర కూడా సేమ్ అలాగే పోసుకొని, మనం గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం స్టిక్కీగా కొద్దిగా ఎక్కువ అలా పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనం బూందీ ఎట్లా వేసుకోవాలో తెలుసు కదా. ఇలా చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూసి చిటికెడంత ఉప్పు కంపల్సరీ వేసుకోవాలి స్వీట్లో. వేసుకొని మనం తినేసి కూడా కంపల్సరీ వేయాలండి. మంచిగా పొంగుతుంది కదా, పొంగిన తర్వాత మంచిగా వేసేది మంచిగా వేసుకొని మన కలర్ కోసం ఇలా కొంచెం ఒక వాయికి అలా వేసా అన్నట్టు. చాలా చాలా బాగా వస్తుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వాడిన ఆయిల్ మాత్రం యూజ్ చేయొద్దు ఇందులో, ఎందుకంటే స్వీట్ కదా, ఫస్ట్ ఫ్రెష్ ఆయిల్ని వేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం మన ప్రసాదం కొరకు దాని ఫ్లేవర్ కొరకు ఏంటంటే కర్పూరం వేసాను, పచ్చ కర్పూరం. చాలా చాలా టేస్ట్ ఉంటుంది స్వీట్ బూందీ.